ఫ్రెండ్స్, అడవిలో కొంతమంది ఆదివాసీ మనుషులు నివసిస్తూ ఉంటారు. నదికి అటువైపు అడవిలో తవ్వకాలు జరుగుతూ ఉంటాయి. ఇంకప్పుడే తవ్వకాలలో వీళ్ళకి మెరుస్తున్న ఒక రాయి వీళ్ళకి కనిపిస్తుంది. అందుకే వీళ్ళు ఆ విషయాన్ని ఆ కంపెనీ యజమానికి చెప్తారు. ఇంకా తర్వాత రోజు ఈ కంపెనీ యజమాని హెలికాప్టర్ లో కూర్చొని ఆ ప్లేస్ మొత్తాన్ని చూస్తూ ఉంటారు. ఇంకా అడవిలో ఉండే ఆదివాసీ వాళ్ళని వేరే చోటికి షిఫ్ట్ చేయమని చెప్తాడు. అందుకే వీళ్ళు వాళ్ళతో మాట్లాడడానికి ఒక పోలీస్ వ్యక్తిని అక్కడికి పంపిస్తారు. కానీ వీళ్ళు ఆ పోలీస్ వ్యక్తి మాటలను వినకుండా ఆ పోలీస్ ని అక్కడ నుండి తరిమేస్తారు. ఇంకా ఈ విషయం కంపెనీ ఓనర్ కి తెలియగానే ఈ ఓనర్ ఆ ఊరి మీద నుండి వెళ్లే నదిలో విషాన్ని కలిపేయమని చెప్తాడు. ఇంకా ఇక్కడ ఇటువైపు ఆదివాసీ వాళ్ళు వాటర్ తాగుతున్న జింకని చంపడానికి రెడీగా ఉంటారు. కానీ బాణం తగలక ముందే ఆ జింక వాటర్ ని తాగి అక్కడే చనిపోతుంది. ఇంక ఇటువైపు కూడా వీళ్ళంతా వాటర్ లో మంచిగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే ఈ అమ్మాయికి దాహం వేయడంతో ఆ వాటర్ ని తాగుతుంది. ఇంకా వీళ్ళు ఈ నది వైపు దృష్టి పెట్టి చూడగానే ఈ నదిలో విషం కలిసిన సంగతి తెలుస్తుంది. ఇంకా అందుకే వీళ్ళు పరిగెత్తుకుంటే ఈ విషయాన్ని చెప్పడం కోసం తమ వాళ్ళ దగ్గరకు వస్తారు. కానీ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి అప్పటికే ఈ అమ్మాయి బాడీలో ఆ విషయం పూర్తిగా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది.